పెద్దిరెడ్డి సార్ వీనా, మా పెద్దిరెడ్డి అన్న, మా అన్న సార్ వీనా.
అట్లంతా చేసి మీరు ఇదేనా? ఇదేనా న్యాయం చేసేది? ఇదేనా? ఇదేనా చేసేది న్యాయం? మీరంతా న్యాయం చేయండి.
మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మేము వచ్చి ఇక్కడ తోపుడు బండి పెట్టుకోంటిమి ముందు, 15 ఏళ్ళ ముందు. 15 ఏళ్ళకు ముందు తోపుడు బండి, ఇట్లా బండి పెట్టుకోంటిమి. అప్పుడు వైఎస్ఆర్ పార్టీ వచ్చింది, మాకు ఈ
రూమ్ అలాట్మెంట్
చేసి బాడిగ కట్టమనేసి సంవత్సరానికి 5,000 అని కట్టినాము. అప్పుడు వచ్చి మాకు రూమ్ కట్టుకోండి అని వాళ్ళే పర్మిషన్ ఇచ్చిరి.
మేమే సొంతంగా కట్టుకున్నాము.
మేము రూమ్ మేమే కట్టుకొని షట్టర్ వేసుకుంటిమి. మీరు 2019లో చలానా ఇది రసీదు డబ్బు కట్టించుకొని మళ్ళా 2020కి పోతే డబ్బు కట్టద్దన్న, మీకు వచ్చి బాడిగ నెలసరిగా చేసిస్తాము, ఈ సంవత్సరం వద్దు అని చెప్పి ఇక్కడ కొలతలు ఎత్తుకొని పోయిరి. ఆ కొలతలు ఎత్తుకొని, ఏం సార్ కొలతలు ఎత్తుకొని పోయినారంటే, మీ అంగడి మీకే ఇస్తాము, మీరు పక్కాగా చేసుకోండా అనేసి, ఈ అమౌంట్ సంవత్సరం కట్టేది వద్దు, మీరు నెలకు కట్టండా అనేసి చెప్పేసి పోయి కమిషనర్ సారు. సరే అనేసి మేము పోయి కమిషనర్ సార్ అడిగితే, లేదు, 2 రోజులకు ముందు పోయి అడిగితే వేరే వాళ్ళకి అలాట్మెంట్ అయిపోయింది, మీరు ఖాళీ చేయండి అనేసి ఏకదమ్గా వచ్చింది. మేము ఏం సార్, మేము మేము ఏమి జరగనోళ్ళు, మేము ఇట్లా చెప్పేసి ఎట్లా సార్ అంటే, లేదుయా వేరే వాళ్ళకి అయిపోయింది, మీరు ఖాళీ చేయాల్సిందే అంటే, లే మళ్ళా పోయి ఎమ్మెల్యే సార్కి చెప్తిమి. ఎమ్మెల్యే సార్ వచ్చి నేను మాట్లాడతాను. అప్పటికప్పుడే ఈ జరార్పల్లిలో ఉండే ఎమ్మెల్యే సార్ ఆడపోతే అప్పటికప్పుడే ఫోన్ చెప్పినాడు కమిషనర్ సార్కి. కమిషనర్ సార్ చేస్తే మళ్ళా వచ్చి నేను 4 రోజులు రాలేదు. మళ్ళా ఈ కమిషనర్ సార్ దగ్గరికి పోతే, అవునుయా, ఎమ్మెల్యే సార్ ఫోన్ చేసినారు, ఇంకా యాడాడి నుంచో ఫోన్లు వచ్చిండాయి, అందరూ ఫోన్లు చేసినారు, నాకు తెలుసు, అది నిలిపేది లేదు, ఎవరు వచ్చినా కూడా ఖాళీ చేయాల్సిందే, వేరే వాళ్ళకి అయిపోయింది అని చెప్పినారు సార్. మేము ఎవరికి మా గోడికి మేము నిలబెట్టుకుంటాము
సార్, ఈడ 6 అడుగుల జాగా ఉండేది సార్. యాడ మేము సార్ బతికేది? ఆడ నుంచి ఈడికి వస్తాం సార్. మూడు అంగిళ్ళు ఎవడో ఒకడే ఎత్తుకున్నాడు సార్.
మాకు ఏమి భూములు లేవు, జాగా లేదు.
ఎవడో ఒకడు, సార్, మాకు యాడ జాగా లేదు సార్. మూడు అంగిళ్ళు ఒకడే అంటే ఎట్లా సార్? 6 అడుగుల జాగా ఉండేది సార్ నాకు. మూడు అంగిళ్ళు ఒకడే ఎత్తుకొని సార్ సంపాదించేది ఎట్లా? బీదోళ్ళు బతకూడదా సార్? ఉండే వాళ్ళ బతకాలా సార్? ఇది ఎవడు సార్ బతకమన్నాను సార్? మేము ఏదో అన్ని 10 లక్షలు, 20 లక్షలు అప్పులు ఉన్నాయి సార్ మాకు. ఈ అంగిళ్ళ పైన అప్పులు తీసుకొని ఉన్నాము మేము. సరుకులు అప్పులు ఇవ్వాలా, ఏమన్నా చచ్చిపోవాలా సార్? ఇంకా ఏమన్నా చేసుకొని చచ్చిపోవాలా సార్? ఇట్లా చేస్తే మేము ఏం ఉండేవాడే బతకాలా సార్, లేనివాడు బతకూడదా?
మేము వైఎస్ఆర్ పార్టీ ఓటేసిన దానికి మాకు పనిష్మెంట్ ఇదే చెప్పండి.
ఎవరి దగ్గర పోవాలి సార్ మేము?
మాకు ఎమ్మెల్యే సార్ అంటే, మా పెద్దిరెడ్డి అంటే అభిమానము. మాకు జగన్ అంటే మేము పడి సస్తాము మేము. అట్లా వాళ్ళకి మాకే న్యాయం చేయకపోతే ఇంకెవరికి సార్ చెప్పండి. మా గోడు ఎవరికి చెప్పుకుంటాం?
మున్సిపాలిటీ వాళ్ళు బాడీకి కట్టలే, బాడీకి కట్టలే అని చెప్తా ఉన్నారు.
బాడీకి కట్టలే అంటే మేము కడతాము. వాళ్ళు ఎవరో కట్టే బాడీ మేము కడతాం సార్ అని అడుక్కుంటాం సార్. ఆయన లేదు, లేదు, ఆమె ఖాళీ చేయాల్సిందే, ఖాళీ చేయాల్సిందే అంటే మాకు ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు?
ఆ బాడీకి ఏదో మేమే కట్టుకుంటాం, మేమే, మాకే ఇవ్వండి అని చెప్తాం. ఆ రెండు అంగిళ్ళు వానికి ఇచ్చేయండి సార్, ఎవరో ఇచ్చినాడు. మూడు అంగిళ్ళు వానికే అంటా ఉండు సార్. సార్, రెండు అంగిళ్ళు ఎవడో ఎత్తుకోండి సార్, మేమే బాడీకి కట్టుకుంటాం మేమే.
మా గోడు ఎవరు తీసుకుంటారు సార్? ఎమ్మెల్యే సార్ కూడా చెప్తిమి, ఆయన వచ్చి మేము మాకు న్యాయం చేయాలా. అప్పుడు దాకా మేము ఈ అంగడి వదిలి పోయలేదు. మా ఈడే అయిపోతాం, మేము చచ్చిపోతాం అంతే.
ఏమన్నా అయితే ఈడే వేయాలి సార్. అంతే సార్.
మా బతుకు తెరువే ఇదే సార్, మాకు వేరే బతుకు లేదు.
న్యాయం చేయాలి ఈడ.
మా బతుకు వేరే ఇది లేదు, ఈ అంగడినే
పెద్ద వాళ్ళు అంతా ఉండారు సార్ ఈడ. మేమేం చేయలేము ఈడ బీదోళ్ళు. మాకు వల్ల కాదు సార్ బీదోళ్ళ వల్ల.
నా ఓవర్ యాక్షన్ కాదునా?
20-20 వేలు సిఎంసీలో, ఐసీలో పెట్టి మేము చేపించింది.
సరేనా,
20-20 వేలు చేపించి ఈ రోజు మా రూమే కబ్జా చేసేసినారు సార్. మేమేం చేయాలి సార్?
సరేనా, మేము
ఈడ ఎవరు సార్, మేము ఇంకెవరు సార్ బతకాలి మేము? ఎవరి కోసం బతకాలి సార్? ఇంకెవరు సార్ బతకాలి?
చెప్పినాడు, మీ అంగడి తీను, నేను ఉండాను, నేను కాపాడుతాను అని చెప్పినాడు. ఇప్పుడే సార్, ఒక నిమిషం కూడా కాలేదు. ఎమ్మెల్యే సార్ ఇద్దరు చూడండి అని మాట్లాడినారు ఎమ్మెల్యే సారు.
ఎమ్మెల్యే చెప్తారు, వీళ్ళు చేసే పని చేస్తా ఉన్నారు.
ఏం చెప్పినారు సార్? నా, సార్ ఏం చెప్పినారు నా?
సార్ వచ్చి మీ అంగడి ఒక్కటి అంగడితో వదిలేస్తారు, మీకు నేను న్యాయం చేస్తాను, నువ్వేం బాధపడద్దు
సార్. మూడు అంగిళ్ళు ఉన్నాయి సార్ వాళ్ళవి.
ఎమ్మెల్యే సార్ వచ్చి చెప్తే మీకు న్యాయం చేస్తాము, మీ అంగడి వదిలేస్తామని చెప్పినారు ఇప్పుడు.
చెప్పినాడు మాకు దేవుడు అట్లా కూడా మేము ఎమ్మెల్యే సారు ఆయన దేవుడు మాకు ఆయనే కాపాడేది. ఆయన చెప్పినాడు ఇప్పుడు మీ అంగడి తీరిందియా నువ్వు అట్లే పెట్టుకో అని చెప్పినాడు. ఆయనే మాకు సపోర్ట్ చేయాల. దేవుని మాకు ఆయనే దేవుడు.
ఆయనే సపోర్ట్
మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, ఆయనే వచ్చి మాకు కాపాడతాడు.